హాయ్ ఫ్రెండ్స్, నేను మీ లక్ష్మిని. ఈరోజు చికెన్ అయితే చుక్క వాటర్ కూడా లేకుండా మగవాళ్ళైనా ఆడవాళ్ళైనా చాలా ఈజీగా వండుకోవచ్చండి. ఇక్కడ ఫస్ట్ అయితే చికెన్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత మనం దాంట్లోకి మసాలా దినుసులు అండి, ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. చెక్క, లవంగ, ధనియాలు, ఇలాచి, ఒక రెండు చిటికెళ్ళు మెంతులు, చిన్నది అల్లం ముక్క, దాల్చిన చెక్క, చిన్నది కొబ్బరి ముక్క, ఇవన్నీ అండి. అన్ని గరం మసాలాలు అన్నీ అండి. అన్నీ కలిపి ఫస్ట్ మిక్సీ పట్టుకోవాలి మనం మెత్తగా పేస్ట్ లాగా. ఒకటే పెద్ద ఉల్లిపాయ అండి, పెద్ద ఉల్లిపాయలు ఎక్కువ వేసుకోకండి, ఎందుకంటే తీపి వచ్చిద్ది. ఒక రెండు రెమ్మలు కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, ఒక అర స్పూన్ పసుపు, రెండు స్పూన్లు కారం, ఒక స్పూను సాల్టు, కల్లుప్పైనా వేసుకోవచ్చండి. ఇప్పుడు రెండు స్పూన్లు పెరుగు. పెరుగు లైట్గా గోరు పులుపు ఉండేటట్టు చూసుకోండి. పెరుగు లేకపోతే ఒక నిమ్మకాయ పిండండి, సరిపోతుంది. ఇప్పుడు మనం మసాలా అంతా మిక్సీ పట్టుకున్నాం కదా, అట్లా వాటర్ వేసి పేస్ట్ లాగా ఆ మసాలా మొత్తం యాడ్ చేయాలి. ఇప్పుడు ఫస్ట్ ఆయిల్ పోయకుండా ఇవన్నీ ముక్కకు పట్టేటట్టు కలుపుకోండి. ఎవరైనా తేలిగ్గా వండుకోవచ్చండి. హాస్టల్లో ఉన్న పిల్లలైనా సింగిల్గా ఉండే వాళ్ళైనా ఎవరైనా సరే చాలా ఈజీగా ఉంటుంది ఇది. గెరిటతో కాకుండా నేను ఇక్కడైతే వీడియోలో నేను గెరిటతో కలుపుతున్నానండి, మీరైతే చేత్తో కలపండి, ఎందుకంటే ఆ మసాలా పేస్ట్ అంతా ముక్కకు పట్టాలి కదా, చక్కగా పడుతుంది. ఇప్పుడు మసాలా అంతా మనకి ముక్కలకి పట్టిందండి. ఇప్పుడు తగినంత ఆయిల్, కొలతల్లో చెప్పాలంటే వంద గ్రాముల ఆయిల్. ఆయిల్ పోసాక కూడా ఒకసారి కలపెట్టండి మళ్ళీ. చాలా సింపుల్గా ఉంటుందండి, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి. నీసు వాసన అనేది రాదండి. కొంతమంది నీసు వాసన వచ్చింది అనుకుంటారు, అసలు నీసు వాసన అనేదే ఉండదు. ఇప్పుడైతే ప్లేట్ పెట్టి ఒక పది నిమిషాలు మనం పక్కన పెట్టుకోవాలి, ఎందుకంటే ఆ మసాలాలు ఉప్పు కారాలు అన్నీ ముక్కకు బట్టి చక్కగా నానిద్ది అనమాట. ఇప్పుడైతే మనకు పది నిమిషాలు అయిపోయిందండి.
ఇంక ఇప్పుడైతే మనం పొయ్యి మీద పెట్టుకోవాలి. మంట హైలో మాత్రం అస్సలు పెట్టొద్దండి, ఎందుకంటే మనం వాటర్ అసలు యాడ్ చేయట్లేదు కదా. శాంతం చిన్న మంట మీద పెట్టాలి. అక్కడ నేను చూపిస్తున్నాను చూడండి, మంట అయితే మాత్రం అట్లా కనీసం ముప్పావు గంట మనకు ఉడికిద్ది అనమాట. ఆయిల్ అంతా పైకి వచ్చేసిద్ది. మధ్యలో ఒకటి రెండు సార్లు మీరు కలబెట్టుకోండి, ఎందుకంటే కొంతమంది తెలియక మంట ఎక్కువ పెట్టేసి అడుగు మాడిపోతూ ఉంటుంది. అస్సలు హైలోనే పెట్టొద్దు, మంట అయితే సింపుల్గా పెట్టుకోండి, సిమ్లో పెట్టేసేయండి. ఇప్పుడు చూసారా, ఆ వాటర్ అంతా మనం పెరుగు అవన్నీ యాడ్ చేసాం కదా, చక్కగా వాటర్ ఊరినాయి అనమాట. ఆ వాటర్తోనే మన కూర అంతా ఉడకాలి మెత్తగా. ఉప్పు కూడా మీరు ఒకసారి మళ్ళీ ఇట్లా ఉడికాక తీసి చూడండి, ఉప్పు కూడా సరిపోయిందా ఇంకా కొంచెం ఏమైనా పట్టిద్దా అని చూసి యాడ్ చేయండి. ఇప్పుడైతే చూసారా మనకు చక్కగా నూనె అంతా పైకి వచ్చేసింది, ఎక్కడా కూడా అడుగంటదండి. మంట సిమ్లో పెట్టుకుంటే చక్కగా గుజ్జుగాను చాలా బాగుంటుంది కూర.